KTV RK news కి స్వాగతం. ఇసుక బకాసురులు గోదావరి నది ప్రవాహాన్ని సైతం అడ్డుకొని ఇసుక దోపిడీ చేస్తున్నారు. రాజమహేంద్రవరం గోదావరి పరివాహక ప్రాంతంలో కోటిలింగాల ఘాట్ సమీపంలో పదుల కొద్దీ ఇసుక ర్యాంపులు ఏర్పాటు చేసి ఇసుక దోపిడీకి తెరతీశారు. అధికార పార్టీ నాయకుల దండతో ఈ ఇసుక దోపిడీ జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో కోటిలింగాల ఘాట్లో కేవలం 3 ఇసుక ర్యాంపులు మాత్రమే ఉండగా, ప్రస్తుతం కోటిలింగాల ఘాట్ పరిసర ప్రాంతాల్లో 9 రిగ్గింగులు ఉండగా, గాయత్రి ర్యాంపులో 7 రిగ్గులు, రూరల్ ప్రాంతమైన కాతేరులో 12 రిగ్గులు నిర్వహిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా బిల్లులు లేకుండా వందల కొద్ది లారీలను హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం తదితర ప్రాంతాలకు ఇసుక లారీలను తరలించి ఇసుక దోపిడీ చేస్తున్నారు. ఇసుక తరలించేందుకు అనుమతి పత్రాలు లేకపోయినప్పటికీ ఇసుకను రవాణా చేస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ అధికారులు మామూలు మత్తులో తూతూ మంత్రంగానే తనిఖీలు నిర్వహించి కాలం వేలదీస్తున్నారు. బ్రిడ్జిల సమీపంలోని ఇసుక తవ్వకాలు. గోదావరికి అడ్డంగా నిర్మించిన రోడ్ రైల్వే బ్రిడ్జ్, Havelock bridge, fourth bridge సమీపంలో ఇసుక అక్రమ తవ్వకాలు నిర్వహిస్తున్నారు. మైనింగ్ శాఖ నిబంధనల ప్రకారం నదిపై నిర్మించిన బ్రిడ్జిలకు సుమారు 1500 మీటర్ల దూరం వరకు తవ్వకాలు నిర్వహించకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని తుంగలోకి తొక్కి ఇసుక తవ్వకాలు నిర్వహిస్తున్నారు. గతంలో 4వ బ్రిడ్జ్ ఒక పిల్లర్ కృంగిపోయింది. అయినప్పటికీ రాజకీయ నాయకుల అండదండతో ఇసుక బకాసులు రెచ్చిపోయి ఇసుక తవ్వకాలు నిర్వహిస్తున్నారు. బ్రిడ్జిలకు పర్యావరణానికి ముప్పు పొంచి ఉన్నప్పటికీ అధికారులు అండదండతోనే ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. ఇదే తీరు కొనసాగితే భవిష్యత్తులో గోదావరి నదిపై నిర్మించిన బ్రిడ్జీలకు ముప్పు పొంచి ఉందని పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం వీడి ఇసుక దోపిడీని అరికట్టి పర్యావరణాన్ని, గోదావరిపై నిర్మించిన బ్రిడ్జీలను రక్షించాలని కోరుతున్నారు.